నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎంపీల రాజీనామాలు, మరోవైపు వరుసగా ఆ పార్టీ నేతలు రాజీనామాలు చేస్తున్నటువంటి అంశం కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మరోవైపు వైఎస్ఆర్సీపీకి చితకలు పడిపోతున్న చర్చ ప్రధానంగా అక్కడ రాజకీయాల్లో కొంత సీరియస్గానే చర్చ జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ రాజీనామాల పరంపర ఒకవైపు కొనసాగుతోంది. ఇప్పటికే ఇద్దరు రాజ్యసభ సభ్యులు, ముగ్గురు ఎమ్మెల్సీలు ఇప్పటికే రాజీనామా చేశారు. మరికొంతమంది టీడీపీ నేతలతో కూడా కొంత టచ్లో ఉన్నట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జోరుగా సాగుతుంది. మరి ముగ్గురు రాజ్యసభ సభ్యులు తాము జగన్ తోటే కొనసాగుతామంటూ కూడా ప్రకటించారు. పార్టీని నేతలు వీడుతున్నటువంటి సమయంలో జగన్ ఒక్కసారిగా అలర్ట్ అయ్యారని చెప్పాలి. ఇక కీలక నేతలతో ఆయన స్వయంగా మంతనాలు జరిపారు. పులివెందులకు వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలు ఆ పార్టీని వీడటం పైన తన వైఖరేంటో ఇవాళ తేల్చి క్లారిటీ ఇచ్చేశారు. పార్టీకి ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు రాజీనామాల పైన కూడా ముఖ్య నాయకులతో జగన్ ఇవాళ సీరియస్గా చర్చించారు. తదుపరి కార్యాచరణ ఏంటి, ఎలా ముందుకు సాగాలి అనే అంశాల మీద చర్చిస్తూనే లోటుపాట్ల మీద కూడా కొంత సీరియస్గానే చర్చ జరిగింది. మరో ముగ్గురు ఎంపీలు సైతం అదే బాటలో ఉన్నారనే సమాచారంతో ఆయన నాయకులతో ఆరాధీశారు. జగన్తో చర్చల తర్వాత తాము పార్టీని వీడడం లేదని పిల్లి సుభాష్ చంద్రబోస్, అట్లాగే రఘునాథ్ రెడ్డి, అట్లాగే ఆర్ కృష్ణయ్య స్వయంగా మీడియా ముందుకు వచ్చి ప్రకటించారు. సో పార్టీకి రాజ్యసభకు రాజీనామా చేస్తే ఉప ఎన్నికల్లో ఆ పదవులు టీడీపీకి వెళ్తాయని జగన్ వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తోంది. మరి రాజ్యసభ సభ్యులు పదవులు వదులుకొని టీడీపీ ఇచ్చే పదవులతో ఏంటి ప్రయోజనం అంటూ కూడా ఆయన ఏకంగా జగన్ వాళ్ళకి ప్రశ్నలు కురిపించినట్టుగా తెలుస్తుంది. మరి పార్టీ వీడాలనే ఆలోచనతో ఉన్న వారిని కొంత మాట్లాడాలని కొంత ముఖ్య నాయకులకు జగన్ సూచించినట్టు తెలుస్తుంది. వారికి తగిన ప్రాధాన్యత ఇచ్చామని, ఓటమితో కూడా అంతా అయిపోలేదంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. అంటే తిరిగి ఖచ్చితంగా పార్టీని అధికారంలోకి వస్తుందనే ఒక భరోసా ఇవాళ నేతల్లో నింపే ప్రయత్నం జగన్ చేస్తున్నారు. మరి మోపిదేవి నిర్ణయం పైన జగన్ మనస్తాపానికి గురైనట్లు కూడా కొంత సీనియర్ నాయకులు వైసీపీలో చెప్తున్నారు. ఇక జగన్తో చర్చల తర్వాత బోస్ మాట్లాడుతూ కూడా తాము జీవితాంతం జగన్ వెంటే ఉంటామని, తనకు వ్యక్తిగతంగా నష్టాలు కష్టాలు ఉన్న వైఎస్ఆర్సీపీని వీడడం లేదని, ఇక రాజ్యసభకు రాజీనామా చేయడం లేదంటూ కూడా అయోధ్య రామిరెడ్డి కూడా చెప్పారు. ఇక గొల్ల బాబురావు, రఘునాథ్ రెడ్డి కూడా పార్టీని వదిలే ప్రసక్తే లేదని చెప్తున్నారు. ఇక తాము తనతోనే ఉంటారనే విషయాన్ని చెప్పాలని జగన్ సూచించినట్టుగా బోస్ వెల్లడించారు. ఇక తాము రాజ్యసభకు రాజీనామా చేస్తే ఆ పదవులు టీడీపీకి వెళ్తాయని, అది ఒక విధంగా జగన్కు వెన్నుపోటు పడవటమే, దాంతో సమానం అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇటు ముగ్గురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. మరోవైపు అది కొంత వైఎస్ఆర్సీపీలో కాకరేపుతోంది. ఈ రోజు నుంచి జగన్ పులివెందుల్లో ఉండబోతున్నారు. మరి సోమవారం తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయ ఘాట్లో నివాళులు అర్పిస్తారు. ఇవాళ పులివెందుల కేంద్రంగానే జగన్మోహన్ రెడ్డి రాజకీయం నడిపిస్తున్నారు. మరోవైపు మొన్నటిదాకా బెంగళూరులో కేంద్రంగా నడిపించారు. ఇప్పుడు పులివెందుల్లో దాదాపుగా 3 రోజుల పాటు స్థానికులతో అందరితో అందుబాటులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సీరియస్గానే రానున్నటువంటి భవిష్యత్ రోజుల్లో ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశం మీద కొంత జోరుగా చర్చలు జరుపుతున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో కూటమి, బీజేపీ పార్టీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసినటువంటి కూటమికి వాళ్ళ ప్లాన్కి జగన్మోహన్ రెడ్డి సక్సెస్ఫుల్గా బ్రేక్ వేశారు. మరోవైపు ఏదైతే మంతనాలు ఆ పార్టీ సీనియర్ నాయకులు రాజ్యసభ సభ్యులతో జగన్మోహన్ రెడ్డి స్వయంగా చేశారో వాళ్ళని ఖచ్చితంగా కట్టడి చేసే కార్యక్రమం మంతనాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వాటన్నింటినీ కూడా కొంత ఆ మంతనాలు సక్సెస్ అయ్యాయి. అందుకోసం ఇవాళ తాము ఎప్పటికీ జగన్తోనే ఉంటామంటూ కూడా చెప్తూ క్లారిటీ ఇచ్చారు. మొత్తం మీద ఎవరైతే ఇద్దరు రాజ్యసభ సభ్యులు మాత్రమే ప్రస్తుతానికైతే వెళ్తున్నట్టుగా ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసుకోవాలి. మొత్తం మీద 11 మంది సభ్యుల్లో 10 మంది వెళ్ళిపోతారనే ప్రచారానికి కొంత జగన్మోహన్ రెడ్డి అలర్ట్ అయ్యి అడ్డుకట్టు వేశారు. కేవలం ఇద్దరు మాత్రమే ఇవాళ కొంత ఇతర పార్టీల వైపు చూసే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద వైఎస్ఆర్సీపీలో రాజీనామా పరంపరలకు జగన్మోహన్ రెడ్డి బ్రేక్ అయితే వేసినట్టుగా స్పష్టంగా తాత్కాలిక బ్రేక్ అయినా ఇది పూర్తి స్థాయిలో నిలువరించే ప్రయత్నం జరిగిందనే అభిప్రాయాలు మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.